హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము యోహాను సువార్త 7వ అధ్యాయము 38వ వచనము. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. John chapter 7 verse 38, He that believeth on me, as the scripture hath said, out of his belly shall flow rivers of living water. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులరా, ప్రభువారు ఆయన యందు విశ్వాసముంచు వాని కడుపులో నుండి జీవజల నదులు పారుతాయని బిగ్గరగా సర్వ సమాజం అంతటికీ ఎలగెత్తి చెప్తున్నారు ఇక్కడ. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు జీవజలమును తాగి ఉన్నారా? వాటిని మీ జీవితంలో మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నారా? లేదండి, మేము ప్రతిరోజు వాటర్ తాగుతున్నాం అంటున్నారా? నిజమే, మనము ఈ లోకంలో బ్రతకడానికి ప్రతి జీవరాశికి ప్రభు తాగడానికి వాటర్ ఇచ్చి ఉన్నారు. నీరు జీవితంలో మన శరీరంలో శరీరానికి కావలసిన ప్రతి న్యూట్రియంట్స్ని సరఫరా చేస్తుంది. అలాగే రక్తంలోనూ కలిసి ఉంటుంది. అలాగే వ్యర్థాలను బయటికి పంపడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వాటర్ తక్కువ అవుతే మన బాడీ డిహైడ్రేషన్ అవుతుంది. కానీ ప్రభు ఇక్కడ సెలవిస్తున్నారు, జీవజలమును ఇస్తానని. అటువంటి జీవజలం కొరకు ఒక స్త్రీ ఎంతగానో ప్రయాసపడుతుంది, ఆశపడుతుంది. నేను ఈ బావి దగ్గరికి, మా పితరులు మాకు ఇచ్చిన బావి దగ్గరికి వస్తున్నాను, ఈ వాటర్ మరలా మరలా నేను తాగడానికి తెచ్చుకోవాల్సి ఉంటుంది, నాకు ఆ జీవజలం ఇస్తే తీసుకెళ్ళిపోతానయ్యా అంటూ ఒక స్త్రీ ప్రభువు వారిని చాలా ఆత్రంగా ఆశతో అడుగుతా ఉన్నారు. సమరయ స్త్రీ నీళ్లు చేదుకొనటానికి అక్కడికి రాగా యేసు నాకు దాహం కిమ్మని ఆమెను అడుగుతారు. అప్పుడు ప్రభువారు వెళ్ళి నీ హస్బెండ్ తీసుకురా అని చెప్పినప్పుడు నాకు భర్త లేడు అని చెప్తుంది. అప్పుడు ప్రభువు నిజమే చెప్పినావు, నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీవాడు కాదని చెప్పినప్పుడు తనతో మాట్లాడుతున్నది మామూలు మనిషి కాదని ఆ స్త్రీ వెంటనే గ్రహించింది. ఆరాధన గురించి యెరూషలేములో వారు ఆరాధించే విషయమును బట్టి, దేవుని ఆత్మతో సత్యముతో ఏ విధంగా ఆరాధించాలో ప్రభువు చెప్పిన దాన్ని బట్టి ఆయన మెస్సియా అని ఆమె గుర్తించగలిగింది.
వెంటనే ఆమె తన కుండను అక్కడ వదిలివేసి ఊరిలోనికి పరిగెత్తుకుంటూ వచ్చి, మనం అందరము ఎదురు చూస్తున్నటువంటి మెస్సియా వచ్చి ఉన్నారు, రండి ఆయన చూడండి అని అనేక మందిని అనేక మందిని ప్రభువు దగ్గరికి తీసుకొని వచ్చింది. ఊరంతా సువార్త ప్రకటించింది. ఆవిడ ఆ రోజు అనుకోలేదు, నేను వ్యభిచారిణి కదా, చాలామంది మగవాళ్లతో నేను ఉన్నాను కదా, నేను పాపిని కదా, నేను చెప్తే ఏమనుకుంటారో, దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా నువ్వేంటి మాకు చెప్పేదని అవమానపరుస్తారని ఆమె ఆ రోజు మరి సిగ్గుపడి ఆగిపోయిందా? లేదు. ఆమె జీవితంలో ఇక అటువంటి భయానికి చోటు లేదు. పాత రోత జీవితమును ఆమె ఆ కుంటతో పాటి అక్కడే వదిలివేసి దేవుడిచ్చిన జీవజలమును గుర్తించగలిగినదై తన హృదయంలో నుంచి పొంగిన ఆ జీవజల నదులను అందరికీ పరిచయం చేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ప్రియ సహోదరి సహోదరులరా, యోహాను సువార్త 4వ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ స్త్రీని గురించి చదివినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని కూడా ఈమె వలె నింపునుగాక. ఆమె పరిశుద్ధాత్మను తనలో నింపుకున్నదే ఊరిలోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళి సువార్త ప్రకటించింది. అపోస్తులతో సమానంగా ఆనాడు ఈమె పిలువబడిందని మీకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా ఎవరు ఇట్టి కార్యములు చేయలేరు. అందుకే యోహాను సువార్త 7:39 ఆ కింది వచనంలో చదివినట్లయితే, తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పారు. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనం చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని చెప్పడం ఆయన యందు విశ్వాసముంచు వారి గురించి. ఈ యొక్క స్త్రీ ఆయన యందు విశ్వాసం ఉంచింది. అప్పుడే ఆమె ఆత్మను పొందుకున్నది. ఈరోజు నీ యొక్క ఆత్మను నీవు జీవింపజేయుచున్నావా? నీ శరీరమును పోషించుకొనుటకు ఈ లోకంలో నీరు ఏ విధంగా త్రాగి నీవు బ్రతుకుచున్నావో, జీవనం గడుపుచున్నావో, నీ యొక్క ఆత్మను పోషించుకున్నటకు దేవుని యొద్ద నుండి పరిశుద్ధాత్మను వరమును నీవు పొందుకొనక్కర్లేదా? పరిశుద్ధాత్మను జీవ జలమును నీవు నీ జీవితంలో నింపుకొనక్కర్లేదా? అప్పుడే కదా నీవు నీ జీవితము నిండి పొంగి పొర్లు పాత్రగా అనేక మందికి వెలుగుగా నీవు పరిచయం అవుతావు. ఇంకా ఎంతకాలము ఎంతకాలము ప్రభువు ఇచ్చినటువంటి కృపలను, ఈ యొక్క అద్భుతమైన జీవితాన్ని అర్థం చేసుకోలేని స్థితిలో నీవు బ్రతుకుతావు. దేవుడి ఉదయం నీతో మాట్లాడుతున్నారు. ఆయన యొక్క వాక్యమును నీవు ఎంతగా పఠిస్తే, ప్రభువుని నీ జీవితంలో ఎంతగా నింపుకుంటే పరిశుద్ధాత్మ నీలో అంతగా ప్రవహిస్తారు.
నీరు నీ దేహంలో ప్రవహించినట్లుగా పరిశుద్ధాత్మ నీ దేహంలో ప్రవహించినప్పుడు నీ దేహంలో వ్యర్థాలన్నీ తొలగిపోతాయి. నీ శరీరమునకు, నీ యొక్క ఆత్మకు కావలసిన సమృద్ధి అయిన జీవము నీలో ప్రవహిస్తుంది, పొంగి పార్లుతుంది, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి మీ జీవితాల్లో నింపుకొనండి. ఖాళీ పాత్రగా ఉండడానికి కాదు దేవుడు నిన్ను సృజించింది తన రూపమున. ఇదిగో దావీదు అంటున్నారు కదా, నేను కలగజేసిన విధమును చూడగా నాకు ఆశ్చర్యమును భయమును పుట్టుచున్నవని. ఆయన నీలో మహిమపరుచుకోవడానికి నిన్ను సృజించుకున్నారు. ఆయన నీ జీవితం ద్వారా అనేకులకు పరిచయం అవ్వడానికి నిన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమరయ స్త్రీ ఏ విధంగా ప్రభువును ఎత్తి ప్రకటించిందో ఆ విధంగా మనము కూడా దేవుని నామముని ఘనపరిచేలాగా జీవించాలి. సిగ్గుపడకూడదు. దేవుని నామమును ఒప్పుకుని వారిని ఈ లోకంలో నువ్వు చెప్పడానికి సిగ్గుపడితే, ఒప్పుకోవడానికి సిగ్గుపడితే తండ్రి ఎదుట దేవుడు కూడా నిన్ను ఒప్పుకోవడానికి ఇష్టపడడు. ప్రియ సహోదరి సహోదరులు, ఏం విత్తుతావో దాన్నే కోస్తావు. ఈ స్త్రీ ఈ విధంగా ప్రకటించినందుకు హతసాక్షి కాబడిందని మీకు తెలుసా? అనేక మంది ప్రజలను ప్రభు యొద్దకు నడిపించింది. నడిపించిన ఆ ప్రజలు నీవు చెప్పిన దాని వరకు కాదు, కానీ మా మట్టుకు మేము ఇక నుంచి ఈయనను తెలుసుకుంటామని ప్రభువును విశ్వసించి అనేకులు ఆయన యొక్క వెలుగు దగ్గరకు వచ్చారు, నమ్మి విశ్వసించారు. అందుకు ఆమె ఎండిపోయిన బావిలో పారవేయబడి ప్రభు కొరకు హతసాక్షి అయ్యింది. నీవు నేను ఈరోజు మంచి స్థితిలో ఉన్నాము. బైబిల్ మన చేతిలో ఉంది. ప్రభు కొరకు ఎంతైనా ఏమైనా చేయవచ్చు, ఆయనకు సాక్షిగా బ్రతకవచ్చు. ఆలోచించు. జీవజల నదులు ప్రవహించి అనేక మందిని సమృద్ధి అయిన జీవంలోకి నడిపించు. దేవుడి వాక్యం ద్వారా మీ అందరి జీవితంలో జీవజల నదులు పొంగి పొర్లులాగున దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. జీవాహారమును, జీవజలమును మా యొక్క జీవితమునకు అర్థమునైన నిన్ను కనుగొనుటకు తండ్రి ప్రతి వారికి అవకాశము దయచేయండి తండ్రి. నీ పాదముల దగ్గర మోకరిల్లిన ప్రతి బిడను నాయన పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. నీ సన్నిధికి తండ్రి సమర్పిస్తున్నారు. వారి యొక్క అక్కరతలన్నీ ఎరిగిన దేవా, తీర్చగలిగిన దేవా, సమస్తము సాధ్యపరిచే దేవా, నీవు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది ప్రభువా.
అటువంటి నిశ్చయతలోనికి, విశ్వాసంలోనికి బిడ్డలందరినీ నడిపించండి. వారికి కావలసిన ప్రతి అక్కరతను దయచేయండి. ప్రతి లోటును పూడ్చండి. ప్రతి పల్లమును చదువు చేయండి తండ్రి, చదును చేయండి. పొంగి పొర్లు పాత్రగా సమృద్ధి అయిన జీవంతో నింపండి. అనేకులకు ఆశీర్వాదకరంగా నింపండి. వారి జీవితంలో ఉన్న వెలుతులన్నీ తీర్చబడును గాక. మూయబడిన గర్భము తెరవబడును గాక. అనారోగ్యంలో నుండి ఆరోగ్యము కలుగును గాక. ఎండిపోయిన మోడువారిపోయిన బ్రతుకులను జీవంతో చిగురింపజేయబడును గాక. తండ్రి, నీ కొరకై నిలవబోటకు సహాయము చేయండి. విశ్వసించుటకు సహాయం చేయండి. విశ్వాసంతో ప్రతిదానిని స్వతంత్రించుకున్నటకు సహాయము చేయండి తండ్రి. అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధికి సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.